Hyderabad Baldia entomology విభాగంలో అవినీతి దందా వెలుగులోకొచ్చింది. దోమల ఫాగింగ్ చేయకుండానే ఎంటమాలజిస్ట్ సంధ్య బిల్లులు పెట్టి డ్రా చేస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. కూకట్పల్లి, మూసాపేట్ సర్కిల్స్ లో ఫాగింగ్ సిబ్బంది నుంచి అక్రమ వసూళ్లు చేస్తున్నట్లు గుర్తించారు. ఫాగింగ్ మిషన్లలో వాడే డీజిల్ సగం మాత్రమే కొనుగోలు చేస్తూ మిగిలిన డబ్బులు అధికారి సంధ్య తీసుకుంటున్నట్లు సమాచారం. మరోవైపు ఫాగింగ్ మిషన్లు కొనుగోలులో కూడా తప్పుడు పత్రాలు పెట్టి బిల్లులు వసూళ్లు చేస్తున్న వైనం వెలుగు చూసింది. ఎంటమాలజిస్ట్ సంధ్యపై జీహెచ్ఎంసీ చర్యలకు సిద్ధమైంది. హైదరాబాద్ బల్దియా ఎంటమాలజీ విభాగంలో అవినీతి దందా వెలుగులోకొచ్చింది. దోమల ఫాగింగ్ చేయకుండానే ఎంటమాలజిస్ట్ సంధ్య బిల్లులు పెట్టి డ్రా చేస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు. ఆర్కే.
ఇలా ఏదైతే బల్దియా ఎంటమాలజీ విభాగంలో అవినీతి దందాన్ని బయట బట్టబయలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఏదైతే దోమల ఫాగింగ్ కి సంబంధించి ప్రతి ఏటా నిధులు కేటాయించడం జరిగింది. ఖచ్చితంగా అన్ని ప్రాంతాల్లో కూడా దోమల ఫాగింగ్ అనేది ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. అంటే దోమలకు సంబంధించిన ఫాగింగ్ చేయకుండానే బిల్లులు పెట్టి డ్రా చేస్తు డ్రా చేస్తున్నారు ఈ ఎంటమాలజీకి సంబంధించిన సీనియర్ అధికారి డాక్టర్ సంధ్య. దీనికి సంబంధించి కూడా కూకట్పల్లి మూసాపేట్ సర్కిల్ పరిధిలో ఈ ఈ ఘటన అయితే చోటు చేసుకోవడం జరిగింది. ఈ ఫాగింగ్ సిబ్బంది ఎవరైతే ఉంటారో ఆ ఫాగింగ్ సిబ్బంది నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు. ప్రతిరోజు కూడా దాదాపుగా ఇరవై ఐదు వేల వరకు కూడా ఆమె వీళ్ళ దగ్గర నుంచి అయితే వసూలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఈ ఫాగింగ్ మిషన్లకు సంబంధించి ఏవైతే వాడే డీజిల్ ఉంటుందో అది కేవలం సగం మాత్రమే కొనుగోలు చేస్తున్నారు. మిగిలిన డబ్బులు అన్నింటినీ కూడా ఆ ఎవరైతే కార్మికులు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి కూడా ఏమైతే తీసుకోవడం జరుగుతుంది. సగటున ఒక్కొక్క ఈఎఫ్ఈ అంటారు, ఎవరైతే ఈ ఫాగింగ్ చేయడానికి వెళ్తారో ఈ ఎఫ్ఏఎల్ దగ్గర నుంచి ప్రతిరోజు కూడా ఇరవై ఐదు వేల వరకు కూడా వసూలు చేస్తున్నట్టు ఈ పైన అయితే ఆరోపణలు రావడం జరిగింది. ఈ అంశము గతంలో జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయానికి వెళ్ళినప్పుడు కూడా ఈ పైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అయితే ఈ దోమల నివారణకు సంబంధించిన వాడి మిషన్ల కొనుగోలులో కూడా తప్పుడు పత్రాలు పెట్టి బిల్లులు వసూలు చేశారనే ఆరోపణలు కూడా ఈమె పైన అయితే ఉన్నాయి. ఈ ఎన్నికల సమయం ఏదైతుందో ఆ మూడు నెలల సమయంలో కూడా ఈమె ఫాగింగ్ చేసినట్టు తప్పుడు బిల్లులు పెట్టినట్టు కూడా జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయానికి అయితే మనకి ఇన్ఫర్మేషన్ అయితే వెళ్ళడం జరిగింది. ప్రస్తుతం ఈ వీడియోలు అయితే చక్కర్లు కూడా ఉన్నాయి. జీహెచ్ఎంసీ సంబంధించిన ఒక ఉద్యోగి ఈ వీడియోలన్నీ తీసి కూడా బయటకైతే వీడియోలు చేయడం జరిగింది. అయితే దీనిపైన సీనియర్ ఎంటమాలజిస్ట్ ఎవరైతే సంధ్య పైన బల్దియా యాక్షన్ తీసుకోవడానికి అయితే సిద్ధమైంది. పూర్తి వివరాలన్నీ కూడా ఇవ్వాలంటూ జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి ఇప్పటికే అడగడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తీసుకున్న తర్వాత యాక్షన్ తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
Right, thank you R K.